మా ఆఫీసులో అన్యాయంగా పడగొడుతున్నారు, అక్రమంగా కూల్చేస్తున్నారు అంటూ వైసీపీ ఏదైతే కనుక అధికార ప్రతిపక్షం ఉందో, ప్రతిపక్షం అనాలో కూడా లేదో తెలియదు, ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న ఆక్రమిత కట్టడాలకి నోటీసులు ఇస్తే కనుక హైకోర్టుకి వెళ్ళి ఎందుకు మొరపెట్టుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే అవి వైసీపీ ఆఫీసులు కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టుకున్న ఆఫీసులు అయ్యి. ఏందండి అన్యాయం? అంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ తెలియకుండా దౌర్జన్యంగా ఆ వైపున పట్టాలు కప్పి ఎవరిని రానియకుండా కన్స్ట్రక్షన్ చేసి ఆఫీసులు ఏంది, ఎకరం భూమి వచ్చేసి వెయ్యి రూపాయలు అంట, కౌలు ముప్పై సంవత్సరాలు అంట. ఇంతకన్నా దౌర్భాగ్య పాలన పోయినసారి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి మంత్రుల పాలన దేశంలో కూడా ఎక్కడా లేదు. ముఖ్యంగా మనం గమనించింది, ఇప్పుడు ఒక ఆఫీస్ కట్టుకుంటే ఎలా కట్టాలా, రెండు రూములు మూడు రూములు కట్టాలా. గతంలో కనుక రాజుల కోటలు ఎలా వచ్చినాయి, కోటలకు మించి గవర్నమెంట్ సొమ్ముని ప్రజల సొమ్ముని వందల వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ సొంతాలకి వాళ్ళ సుఖాలకి వాళ్ళకి మంత్రులకి మంత్రుల బిడ్డల కోసం కట్టుకొని ప్రజల సొమ్ము తీసుకుని, ముఖ్యంగా చెప్తున్నామండి అవి మొత్తం కూడా ఏదైతే ఇప్పుడు TDP గవర్నమెంట్ ఉందో మొత్తం TDP గవర్నమెంట్ దాన్ని పగలగొట్టని పగలగొట్టాలి, లేదంటే ఇప్పుడున్న ఐఏఎస్ ఐపీఎస్ కలెక్టర్లు ఉన్నారో వాళ్ళకన్నా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసుల్లో విచారణ చేసి కోర్టు కేసు జైలుకి కూడా పంపాలని మేము కోరుకుంటున్నాము.
ఏదైతే కనుక గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా ఒక ఐదుగురు ఎమ్మెల్యేలను లాక్కుంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు చంద్రబాబు నాయుడు కానీ ఏ విధంగా అయితే మాట్లాడారు, ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచిన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి లేకపోతే అసెంబ్లీకి రాను అనే విధంగా బెదిరించే విధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మనం గమనించాల్సింది అది కాదండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ తర్వాత మైండ్ పనిచేయట్లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అతను ఒక నివంతిలాగా ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు, ఒక ప్రతిపక్షం లేదు, ఒక అధికారం ఎక్కడ పడితే అక్కడ నోటికి వచ్చినట్టు మంత్రుల చేత ఎమ్మెల్యే చేత తిట్టించి ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేసి ఎక్కడ పడితే అక్కడ ఆయన సుఖాల కోసం ప్యాలెస్లు కట్టించుకొని ఇవాళ అనేక సాట్ల గవర్నమెంట్ ఇవాళ మంచి నువ్వు చేస్తే ప్రజల్ని ఆదరించేవాళ్ళు. నువ్వు one seventy five one seventy five అన్నా నీకు వచ్చింది పదకొండు. నువ్వు ఆ రోజు గతంలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పావు, పంతొమ్మిది స్థానాలు ఉంటేనే ప్రతిపక్షం వస్తుంది, లేదంటే నీ ప్రతిపక్షం కూడా లాక్కుంటానని చెప్పి నువ్వు ఇవాళ నీకు వచ్చింది ఎన్ని, పదకొండు స్థానాలు. పదకొండు స్థానాలకి ఏమాత్రం ప్రతిపక్షం వస్తుందా? అసలు మన భారతదేశంలోనే చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఏ రాష్ట్రంలో లేదు ప్రతిపక్షం పదకొండు సీట్లు కానీ మినిమం టెన్ పర్సెంట్ ఉండాలని చెప్పేసి అనేక సంస్థలు చెబుతున్నా, అనేక మంది రాజకీయ సీనియర్లు కూడా చెప్తున్నారు. నీ ఇతనికి మైండ్ పని చేయకుండా ఇవాళ నోటికి ఏది వస్తే అది వస్తారు. మొన్న ఏమంటున్నాడు, ప్రజలు నన్ను మోసం చేశారు అంటున్నాడు. అంతకుముందు ఏం చెప్పాడు అధికారంలో ఉన్నప్పుడు, నేను పథకాలు ఇచ్చాను కాబట్టి ప్రజలు నా వైపే ఉన్నా అన్నాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ తర్వాత మైండ్ పని చేయట్లేదు. చెప్పే సలహాదారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే దౌర్జన్యాలు వాళ్ళు చేసి ఇతను ఏదంటే చిన్నపిల్లవాడు ఆట ఆడినట్టుగా వీళ్ళందరూ ఆట ఆడుకున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ప్రజలు మర్చిపోవటమే.
పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం అనుకోవచ్చు, లేదంటే కనుక అడ్డంగా దొరికిన వైసీపీ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు అనుకోవచ్చు.
కాకినాడ సీపోర్ట్లో రెండు గోదాముల నిండా దాదాపు నాలుగు వేల ఏడు వందల టన్నుల నుంచి ఐదు వేల టన్నుల వరకు రేషన్ బియ్యం పట్టుబట్టం, దాన్ని సీజ్ చేయమంటాం, ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో ఆయన సీజ్ చేయమంటాము, ఎలా చూడొచ్చు అంటారు? దీంట్లో KodaliNani ప్రమేయం లేకుండా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రమేయం లేకుండా అంత జరిగే అవకాశం ఉందంటారా?
ఫస్ట్ అండి, ఇది రాష్ట్ర ప్రజలు పోయిన అధికారం పార్టీలో దారుణానికి దారుణం. పేద ప్రజలు కరోనా టైంలో తినడానికి బియ్యం లేక అనేక మంది ఇబ్బంది పడుతూ ఉంటే ఈ వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు కొంతమంది దొంగలు, నిజంగా పేద పేద బియ్యం అమ్ముకున్న కొంతమంది లుచ్చాలు ఇవాళ అనేక టన్నులు, వేల టన్నులు ఎంత అవినీతి అంటే గవర్నమెంట్ దగ్గర బియ్యం వాళ్ళే ఇప్పించి మళ్ళీ ప్రజల దగ్గర పది రూపాయలకి పన్నెండు రూపాయల దగ్గర వాళ్ళే కొనిపించి వాళ్ళ మాఫియా కొనిపించి ఇవాళ కొన్ని దాని మీద గవర్నమెంట్ కానీ అప్పుడున్న మంత్రి కానీ ఎమ్మెల్యే గారు కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని వాళ్ళు ఆ రోజు ఎలాంటి దారుణం చేసి అంటే ప్రజలు అనడానికి లేదు, ఒక ప్రతిపక్షం అనడం లేదు, ఒక మాజీ ముఖ్యమంత్రి అనడం లేదు. దాని మీద క్వశ్చన్ చేసి కేసులు పెట్టించి దాడులు చేయించి జనసేన వాళ్ళు కూడా కొట్టించిన ప్రజలు ఆ రోజు కొట్టించిన పరిస్థితి కూడా ఉంది. ఇవాళ ఏదైతే అధికారం మారిందో దాని మీద పూర్తిగా విచారణ చేయాలి. ఎందుకంటే గత మంత్రి ఎమ్మెల్యే దాంట్లో వాళ్ళు ఉన్నారు, అదొక పెద్ద మాఫియా. దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా తెలుసు. కానీ అతను వాటాల కోసం కేవలం ఇలాంటి అసలు బియ్యం అమ్ముకునేదండి. ప్రజలు కష్టపడి పని చేసుకుని పదిహేను రూపాయలు పన్నెండు రూపాయలు స్టోర్లో తెచ్చుకొని అమ్ముకుని తినే బియ్యాన్ని కూడా మీరు అమ్ముకుని అంటే మీ అంత దరిద్ర పాలన, మీ అంత దరిద్ర ఎమ్మెల్యేలు ఎవరుండరు. ముఖ్యంగా దాని గురించి గత మంత్రి ఏమన్నాడండి, మేము సన్న బియ్యం ఇస్తున్నాడు ఫస్ట్. తర్వాత ప్రతిపక్షం అడుగుతాడు ఏమన్నాడండి, సన్న బియ్యం ఎవడిస్తాడు, నీ అమ్మ ముడుతుంది నోటికి వచ్చినట్టు. అలాంటి పనికి మనోళ్ళకి ప్రజలే బుద్ధి చెప్పారు, ప్రజలు తిరస్కరించారు. వాళ్ళకి ఇంకా భవిష్యత్తు లేదు. వాళ్ళు ఎవరైతే గతంలో లారీ కేంద్రం ఉన్నాడో మళ్ళీ లారీ తీసుకోవటమే. ఎవరైతే దూరపడి చంద్రశేఖర్ గతంలో ఏం పని చేశాడో వాళ్ళు కానీ వాళ్ళ తాత కానీ వాళ్ళ బతుకులు వాళ్ళ పనులు అంతే. కానీ ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఉందో చంద్రబాబు నాయుడు నిజాయితీ గల ముఖ్యమంత్రి మళ్ళీ వచ్చి వీళ్ళందరి మీద కూడా విచారం జరిగిద్ది. వీళ్ళందరికీ గత ప్రభుత్వం లాగా కాకుండా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడితే దాని మీద కోర్టులు తిప్పుతారు, వాళ్ళకి కేసులు పెడతారు, వాళ్ళకి అధికారులు యాక్షన్ తీసుకున్నారు.
నోటికొచ్చినట్టు మాట్లాడే KodaliNani నిన్న ఈ విషయం బయటపడిన దగ్గర నుంచి ఎందుకని నోరు కూడా మెదవలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు? ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా గురించి అసలు ఎందుకని నోరు తెరవలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో అతను మంత్రి అండి, అతను హస్తం ఉంది. అనేక సార్లు బియ్యం కొనిపించి మాఫియా ఉండి ప్లోట్లు ఉండి వేరే దేశాలకి యాభై రూపాయలకి అరవై రూపాయలు అమ్ముకుంటే వాళ్ళే వాళ్ళు కాబట్టి వాళ్ళు మాట్లాడట్లేదు. వాళ్ళు దమ్ముంటే పోయినసారి చీటకి మాటకొచ్చి వాడెట్ట ఈడెట్ట అది గుడ్డు బొడ్డు అంటాడు. ఇవాళ బయటకు వచ్చి నువ్వు మాట్లాడు, నీకు అధికారం లేకపోయినా నువ్వు మనిషివేగా. పోయినసారి నువ్వు అధికారం ఉందనే కదా నోటికి వచ్చి మరి ఇప్పుడు నీ దమ్మేందు నువ్వు ఇప్పుడు చెప్పి బయటికి. KodaliNani కాదు, వైసీపీలో ఎవరికైనా సరే వీళ్ళంతా అధికారం ఉంటేనే మనుషులు, అధికారం లేకపోతే పిల్లులతో సమానం, పిల్లుల కన్నా కూడా దారుణంగా. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ వచ్చిందో చంద్రబాబు నాయుడు ఇలాంటి బచ్చాల్ని నలభై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాడు.
రేపు రాబోయే రోజుల్లో వైసీపీలో ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే అక్రమణ కట్టవాళ్ళు ఉన్నాయో, ఎవరైతే భూ కబ్జాలు చేశారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద మొత్తం కూడా ఒక విచారణ చేపిస్తారు. వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. ప్రజలు కూడా ఒకటే ఒకటి అర్థం చేసుకున్నారు, ఇలాంటి పాలన చూసి చూసి అలిసిపోయారు కాబట్టి ప్రతిపక్షంలో భారీ మెజార్టీ, ఒక్కొక్క ఎమ్మెల్యేకి నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, ఎనభై వేలు, తొంభై ఐదు వేలు గాజువాకలో వచ్చిన మెజార్టీ అంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఇది దరిద్ర పాలన, ఇలాంటి పాలన మన రాష్ట్రంలో ఉండకూడదు.
ఈ ఈ మెజార్టీలన్నీ ఈవీఎంలు ట్యాంపర్ చేయడం వల్లే వచ్చినాయి అనే మాట మాట్లాడుతున్నారు కదా మరి.
ఏదైతే చెత్త అన్నోళ్ళకి మేము ఒకటే ఒక మాట చెప్తున్నామండి, ఈవీఎం ట్యాంపులు అయితే రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి ప్రజలు బట్టే. అంటే మీరు ప్రజలను అవమానిస్తున్నారా? మీకు ఓట్లు వస్తేనేమో, మీకు నూట యాభై సీట్లు వస్తేనేమో ఈవీఎం లేవు, ప్రజలు మంచోళ్ళు, జనం మంచోళ్ళు, రాష్ట్రం మంచిది. మిమ్మల్ని తిరస్కరించి మేము సీపులతో తరిం తరిం కొడుతున్నా రాష్ట్రం మంచిది కాదు, జనం మంచిది కాదు, ఈవీఎం ట్యాంపింగ్. నిజంగా చెప్తే నిజమైన రాజకీయ నాయకుడు ఇలాంటి మాటలు మాటలు ఇలాంటి అవగాహన లేదు. ఏదో దేవుడు వరవిస్తే ఒకసారి ఎమ్మెల్యే, ఎంపీ ప్రజలు వరవిస్తారు, వీళ్ళకి అవగాహన లేదు, వీళ్ళకి భవిష్యత్తు కూడా లేదు. రాబోయేది జగన్మోహన్ రెడ్డి పోయినసారి చెప్పాడు కదా, ముప్పై ఏళ్ళు నేనే ముప్పై ఏళ్ళు నేను ఐదు సంవత్సరాలు. నిజంగా ముప్పై ఏళ్ళు ముప్పై సంవత్సరాల పాటు ఇక్కడ TDP జనసేన కూటమి ఉంటుంది. ప్రజలకి మంచి రోజులు వచ్చినాయి, రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి, ఉద్యోగస్తులకు మంచి రోజులు వచ్చినాయి, వ్యాపారస్తులకు మంచి రోజులు, ఇప్పుడు చదువుకున్న యువతకి మంచి రోజులు ఇప్పుడు వచ్చినాయి. గత ప్రభుత్వం చేసిన దరిద్ర పాలన జనం తిరస్కరించాడు. ఇవాళ ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా అతని మాటలు వినే పరిస్థితి కాదు. గత ముప్పై సంవత్సరాల రాష్ట్రానికి భవిష్యత్తు ఉంది, మంచి రోజులు నేను చెబుతున్నాం మేము.
అంటే ఇక్కడ చూస్తే కనుక మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు భయపడ్డారంటారా, లేదంటే కనుక అప్పుడున్న ప్రతిపక్షానికి భయపడ్డారంటారా? ఎందుకంటే దాదాపు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీని పెట్టుకొని ఆయన బయటికి రాకుండా ఆ తాడేపల్లి ఇంట్లోనే ఉండటాన్ని అలా ఎలా చూడాలంటారు దాన్ని?
ఇప్పుడు దీంట్లో మనం రెండు విధాలుగా గమనించాలి. ఫస్ట్ ఏంటంటే అతను ఫుల్ ఫెయిల్డ్ ముఖ్యమంత్రి, అతని పక్కన ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళ టీం కానీ ఎమ్మెల్యే కానీ జనం నుంచి తిరస్కరించారు. ఇవాళ వాళ్ళు కనపడితే జనమే కొట్టే పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తం నేను అభివృద్ధి చేసిన, రాష్ట్రంలో ఏం అభివృద్ధి ఉంది? నువ్వు గంజాయి పెంచావు రాష్ట్రం మొత్తం. ఇవాళ అనేక మందికి నేను పథకం ఇచ్చాను. ఏమయ్యా అమ్మఒడి నువ్వు ఇచ్చేది ఏందయ్యా? గత ప్రభుత్వాలు ఇచ్చింది, అంత ముందు నుంచి ఉంది, ఎప్పటి నుంచో స్కీములు అనేది, పింఛన్లు అనేది, పథకాలని మన ఆంధ్రప్రదేశ్లో ఉండే. నువ్వు కొత్తగా ఇచ్చింది, నువ్వు కొత్తగా చేసిన పని ఏందయ్యా అంటే రాష్ట్రంలో ఉన్న భూములు మొత్తం నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి రాసి ఇచ్చావు. రాష్ట్రంలో ఉన్న భూములు మొత్తం నువ్వు అమ్ముకొని తాకట్టు పెట్టుకున్నావు. ఆ డబ్బులతో నువ్వు ఎలా ఏం చేసావు? వందల వేల కోట్లు బెంగళూరులో దాచిపెట్టుకున్నావు, అవి ఆస్ట్రేలియా అమెరికా బ్యాంకులో దాచిపెట్టుకున్నావు. ఈ రాబోయే రోజుల్లో మేము ఒకటే మాట చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తు లేదు, తను చేసిన కర్మే తను చుట్టుకుంది. రెండోది, అతను ముప్పై సంవత్సరాలు ఏదైతే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పాడో ముప్పై సంవత్సరాలు జైల్లో ఉంటున్నారు, ప్రజలు రాసుకోవటం ఇంకా.